Hi friends, welcome back to our channel. Telugu రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో బంగారం ధరలు కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈరోజు ఎంత ఉన్నాయో తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. మరి ముఖ్య పట్టణాల్లో అయిన హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి 800 రూపాయలు అయితే తగ్గింది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 750 రూపాయలు తగ్గి 1,14,650 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి బంగారం ధరలు ఈరోజు అయితే తగ్గినాయి. కొనాలనుకునే వారికి ఇదైతే మంచి అవకాశం. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే 1,74,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి నిన్నటి ధర చూసుకుంటే 1,75,000 రూపాయల వద్ద సేల్ అయింది. మరి ఈరోజు 1000 రూపాయలు అయితే తగ్గింది. మరి బంగారం వెండి ధరలు ఈరోజు భారీగా తగ్గినాయి. మరి రేపు కూడా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్.